ఓకే, మీరు ఇట్లా కూర్చొని ఓకే అమ్మా అని చెప్పేసి డెమో చేయాలి. ఎలా అంటే ఇవి రెండు బండలు అనుకోండి, ఓకేనా? ఎలా ఉన్నాయి? నీట్గా ఉన్నాయి కదా. సో ఈ బండ్ల మీద మొత్తం టోటల్ బ్లూ మార్కర్ ఒక టోటల్ మురికి చేసాం అనుకోండి, ఓకేనా? మురికి చేసాం, ఓకేనా? బండ్లు ఏమైనా ఇప్పుడు
ఉమ్, మురికిగా
ఏమైనాయి? మురికి అయిపోయినాయి, ఓకేనా? రైట్. ఇప్పుడు ఏం చేస్తారు కామన్గా? ఇదే కదా బండలు మురికి అయినాక తేడా చేసి ఇదే కదా అందరూ టీవీలో యాడ్ చేస్తారు, అందరూ వాడేది ఇదే.
అందరూ వాడేది.
చూడండి, ఇప్పుడు తీసుకుంటారు, ఏం చేస్తారు? ఒక బకెట్ తీసేసుకొని క్లాత్ తీసేసుకొని ఇంత అరముద్ద తీసుకున్నాను, దీంట్లో పోసాం అనుకున్నాం, ఓకేనా? పోసి ఏం చేస్తారు? కామన్గా తుడుస్తూ ఉంటారు, ఇదే కదా, ఇదే కదా చేసేది కామన్.
తుడిచేస్తాం సార్.
రైట్. బండ నీట్గా అయితే అనుకుంటారు కానీ ఏ పాత్ర కాదు.
ఏం కాదు.
కావు.
రైట్. నేనేమంటున్నా అంటే మన వెస్ట్కి సంబంధించింది మన ప్రొడక్ట్. సో ఇది ఎలా పనిచేస్తుంది? ఇది బయట మార్కెట్, ఇది మన వెస్ట్కి సంబంధించింది. ఇది కూడా తేడా చూద్దాం, దాని దీనికి పని అనేది తెలుస్తుంది. చూస్తాం. ఇదంతా తీసుకుంటాం, కొద్దిగా మోతాదు ఎంత తీసుకున్నాము? చాలా తక్కువ రేట్ ఎక్కువ ఉన్నారు కదా, తక్కువ తీసుకున్నాను అంతే. మనం పని చేస్తుంటే చూద్దాం. రైట్, ఓకే. ఇది కూడా కలర్ చూస్తారు కదా కామన్గా. రైట్, చూస్తాను. ఏమైంది?
ఎట్లా ఉంది? ఆ.
లేవు. ఇప్పుడు ఇంకా రేట్ గురించి మాట్లాడతారా? ఇది ఎంత పోసినా ఇంతే, అర మూత పోసినా ఏమైనా పని చేస్తుందా?
అది పోదు.
ఆ వాటర్ లాగానే ఏం పని చేస్తలేదు.
ఏం పని చేయదు ఇది, ఇంతే. ఇది చూడండి ఎంత క్లీన్ అయిందో.
ఫిల్టర్ వాటర్ ఏంటైంది?
ఇది చూపించిన తర్వాత ఇంకా ప్రోడక్ట్ తీసుకోరా, ఇది చేయాలి, ఓకేనా?
ఆ వాటర్తో
ఇది ఇల్లు ఇది కలిసింది, దీంట్లో పోదాం, ఇది ఏం పని చేస్తుందో చూద్దాం. ఇంకా
కొంచెం సార్ లైజాల్.
అది కూడా నీట్గా
మొత్తం కలిపి క్లీన్ చేసేసింది.
సేమ్ లైజాల్.
లైజాల్ ఎక్కడ ఉందా కలర్, లైజాల్ ఏం పని చేయదు, పోయి అట్టే ఉంటుంది అలా, నీళ్ళు ఏం పని చేయదు. చూడండి మొత్తం క్లీన్ చేసేసింది మన జస్ట్ ప్రోడక్ట్. మరి ఎంత వాడినట్టు? కొద్దినే వాడం, వీళ్ళ ఇలా కలిపినాం. ఇప్పుడు చెప్పిన రేటు గురించి ఆలోచిస్తారా? ఇది నువ్వు కేజీ లీటర్ కాదు, రెండు లీటర్ తీసుకొచ్చిన పోసిన ఏం పని చేయదు.
వేస్ట్ అది.
ఇప్పుడు పనికిరాని ఎంత ఉన్నాయి ఏ సంకరాలు పని చేయడానికి ఎందుకు?
పని చేస్తలేదు అది.
సో ఇది కొద్దిగా చాలు, స్మెల్ వస్తుంది, వాష్ అవుతుంది, బ్యాక్టీరియా వైరస్ తీసేస్తుంది, మెడిసిన్ క్లీన్ అవుతుంది.
ఉమ్.
ఇట్లా మీరు ఎన్ని చేయొచ్చు తెలుసా? బాత్రూమ్ క్లీనర్ టాయిలెట్ క్లీనర్ చేయొచ్చు, బట్టలు లిక్విడ్ చేయొచ్చు, సోపు చేయొచ్చు, పేస్ట్ చేయొచ్చు, అన్ని రకాల ప్రొడక్ట్లు చేయొచ్చు. డెమోస్, ఓకేనా? ఈ డెమో చేస్తే మనం చెప్పిన తర్వాత వినరు, చూసిన తర్వాత నమ్ముతారు. ఇలాంటి డెమోస్ మీ దగ్గర ఉండాలి. ఇప్పుడు మేడం ఎట్లా మెయింటైన్ చేస్తుంది, మీ దగ్గర ఉండాలి, ఉంటేనే అవుతుంది, లేకపోతే కాదు. చెప్పినాం అంతవరకే, చూపిస్తే నమ్ముతారు. ఇప్పుడు మీకు అర్థమైందా లేదా? క్లారిటీ వచ్చిందా లేదా?
ఇప్పుడు లైజాల్ మనం తీసుకెళ్ళిందే కాదండి, వాళ్ళ ఇంట్లో ఉన్నది చూపించినా మనకు రిజల్ట్ హండ్రెడ్
వాళ్ళ ఇంట్లో ఉన్నదైనా చూపించండి, ఏం కాదు.
వాళ్ళ ఇంట్లో ఉన్నదైనా పర్వాలేదు, మనది మీ వాళ్ళు అంటారు మీరు తీసుకొచ్చింది కదా దాంట్లో ఏం కలుపుతారు అంటారు.
మీరు అందులో ఏం కలుపుతారు అంటారు.
అన్నప్పుడు మీరేం వాడతారు అదేంటి అది చూపిస్తాం మీ ఇంట్లో దాంతో అనేసి అని చెప్పినాం అనుకోండి, వాళ్ళ ఇంట్లో దాంతో హండ్రెడ్ పర్సెంట్.
ఓకేనా? క్లియర్? Any doubts? ఇప్పుడు చెప్పండి. చేయొచ్చు ఇప్పుడు నిలబడండి, స్ట్రాంగ్ నిలబడండి.
చేయొచ్చు.
హైదరాబాద్లో మొత్తం టోటల్గా టీం రెడీ చేద్దాం, నేనున్నా మీకు సపోర్ట్గా. ఓకేనా? సండే సండే ఇక కొద్ది కొంత కొంతకాలం కష్టం అవుతుంది, కొంతకాలం కష్టం. సికింద్రాబాద్ ప్లాన్ చేసుకోండి, చిన్నగా చిన్నగా ఉప్పల్లో ప్లాన్ చేద్దాం ఎవ్రీ సండే. ఓకేనా? సార్తో మాట్లాడు మాట్లాడదాం సార్ అని చెప్పారు. సో చిన్నగా ఉప్పల్ కూడా ప్లాన్ చేద్దాం. అక్కడ ఇక్కడ మాత్రం టోటల్గా స్ప్రెడ్ చేద్దాం. ఏం చేయండి, ఏం చేయాలి, తీసుకొచ్చి కూర్చోబెట్టడం, ఇప్పించడం, సో వాళ్ళకు క్లారిటీ ఇప్పించడం, ఈ డెమో చేయడం. వాళ్ళు ఎలా వస్తారు, ఫస్ట్ రెండు ప్రోడక్ట్ డెమో చేయండి, ప్రోడక్ట్ బాగున్నాయి, క్లారిటీ వస్తుంది. ఏదైనా చేయొచ్చు. ఓకేనా? బట్టలు ఇప్పుడు కూడా వాడచ్చు, ఏదైనా చేయొచ్చు. చేసి వాడిపించి ఇక్కడ తీసుకురావాలి, అంతే. ఇక్కడ తీసుకొచ్చే.